AV9tv వార్తలకు స్వాగతం. వార్త చదువుతున్న ఆనంద్ కొండేటి. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో గుర్రంకొండ ఏబీసీ స్కూల్ కరస్పాండెంట్ శేషాద్రి నాయుడు దగ్గర సోమవారం అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారులు 45,000 రూపాయల లంచం తీసుకుంటుంటే పట్టుకున్నామని కడప ఏసీబీ డిఎస్పీ సీతారామారావు, సిఐ నాగరాజ తెలిపారు. స్కూల్ అనుమతికి బాధితుడు మదనపల్లి డివైఈఓకు దరఖాస్తు చేశాడని, ఫైల్ను పాస్ చేయడానికి జిల్లా విద్యాశాఖ సీనియర్ అసిస్టెంట్ మహబూబా అబ్బాస్ అలియాస్ మున్నా, ఆ కార్యాలయం అసిస్టెంట్ డైరెక్టర్ రాజశేఖర్ 45,000 రూపాయల లంచం డిమాండ్ చేయడం జరిగిందన్నారు. బాధితుడు లంచం తీసుకుంటూ ఉండగా నిందితుల్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని వారు తెలిపారు.